మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కాటేదాన్లో యువతి దారుణ హత్యకు గురైంది. కాటేదాన్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ సమీపంలో అర్ధరాత్రి గుర్తు తెలియని దుండగులు యువతి తలపై బండరాయితో మోదీ హత్య చేసినట్లు తెలిపారు. ఘటన స్థలానికి క్లోజ్ టీం, డాగ్ స్క్వాడ్ రప్పించి మర్డర్పై పోలీసులు వివరాలు సేకరించి దర్యాప్తు చేస్తున్నారు.
ఉదయం ఐదు గంటల ప్రాంతంలో మైలార్దేవ్పల్లి పిఎస్ లిమిట్స్లోని సాలిటరీ గ్లోబల్ హై స్కూల్ మరియు జిహెచ్ఎంసీ స్పోర్ట్స్ కాంప్లెక్స్ పక్కన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఒక గుర్తు తెలియని మహిళను ఆ, రాయితో తల బాది ఆ, చంపినట్టు సమాచారం రాగా మేము వచ్చి ఇక్కడ పరిశీలించగా రాయి రాయితోని తల మీద ఎత్తేసి ఆ, మహిళను చంపేసినట్టు ఆనవాళ్ళు కనిపిస్తుంది. అటు ఇన్వెస్టిగేషన్ పరిశోధనలో జరుగుతుంది. ఇమీడియట్ బాడీని మాత్రం ఉస్మానియా తరలించడం జరిగింది.